కొర్రమీను కేజీన్నర తీసుకున్నా. ఇప్పుడు కడిగి పెట్టుకున్నా, కూర వండుకుందాం. డాబా పెట్టిన వేడైంది, ఆయిల్ పోసుకుందాం. కూరకు తగినంత నూనె పోసుకుందాం. నూనె వేడెక్కినాక జీలకర్ర, ఎండుమిర్చి, అట్నే ముందుగా తరిగిన ఉల్లిగడ్డ వేసుకుందాం. కలిపి తాలింపు మగ్గినాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు తాలింపు మగ్గేదాకా కలుపుకుందాం. తాలింపు మగ్గినాక ముందుగా కోసి పెట్టుకున్న ఒక నిమ్మకాయ రసం మొత్తం పిండేసుకుందాం.
నిమ్మకాయ రసం ఎందుకు?
నిమ్మకాయ రసం ఎందుకంటే కూర ముక్క గట్టిగా ఉంటుంది, మంచి రుచి ఇస్తుంది, మంచిగా చెదరకుండా ఉంటుంది, బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అందుకని నిమ్మరసం పిండుతున్నా. చేపలకు తగినంత ఎసరు పోసుకుందాం. కలుపుకొని ఎసరు మగ్గినాక కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. వేసి మంచిగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకొని. మా ఊరి చెర్ల మా అబ్బాయి పట్టుకొచ్చిండు కొర్రమీనులు కూర. ఇప్పుడు వండి చూ చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, ఎవరైనా తినొచ్చు, పథ్యం ఏం లేదు, ఎవరు ముసలోళ్ళు వచ్చేవాళ్ళు అందరు తినొచ్చు. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు బాగా ఎసరు మరిగిపోయింది, ముక్కలు వేసుకుందాం. ఇంక మంచిగా నీట్గా ముక్కలు మునిగిన దాకా కలుపుకుందాం. అదల బదలు కలపొద్దు, నిదానంగా కలుపుకోవాలి మంచిగా. ఇక చిన్నగా కలుపుకొని కదలకుండా ముక్క కుళ్ళు కాకుండా కలుపుకోవాలి నిదానంగా. ఇక బాగుంటుంది కూర. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఐదు నిమిషాలు కూర ఉడికింది. ఇప్పుడు జీలకర్ర పిండి, మెంతిపిండి వేసుకుని కలుపుదాం. బాగా గ్రేవీ వస్తుంది, మంచిగా రుచి ఉంటుంది. ఎందుకంటే జీలకర్ర పిండి మెంతిపిండి రుచి ఇస్తుంది, బాగుంటుంది. నిదానంగా కలుపుకుందాం. ఇప్పుడు కూర ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా దగ్గర పడ్డది. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న జన వేస్తున్నా, ఎందుకంటే ముందు వేస్తే కుళ్ళు కుళ్ళు అవుతుంది జన. ఇప్పుడు మసాలా పొడి వేసుకుందాం. మంచిగా కలుపుకొని మంచిగా రసం బాగా దగ్గర పడ్డది, మస్తుంది కూర, కొద్దిగా గుమగుమలాడిపోతుంది. వాసన చూస్తేనే ఇప్పుడే తింటేటట్టుంది, చాలా బాగుంది కూర. కొర్రమీను చేపల కూర రెడీ అయింది. నా మనవడు మనవరాలు తిని చెప్తుండ్రు. ఈ మంచిగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నించండి.
బట్ ఆన్.
ఇప్పుడు చెప్పు ఎట్లనే నువ్వు చెప్పు.
సంధ్యక్క చూపించు ఎట్టుంది?
ఎట్లని? ఆ.